హాయ్ అండి. ఈరోజు మనం చేస్తున్నాం ulli karam అండి. ulli karam అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. అందరం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరైతే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్ అంటే సింపుల్ అంటే ఒక టూ మినిట్స్లో కంప్లీట్ అయ్యింది. ముందుగా ఒక మూడు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ముక్కలు ముక్కలుగా చేసుకోవద్దండి. బా సైడ్కి అయితే కట్ చేసుకోండి. సన్నగా నేను ఎలా కట్ చేసాను చూసారండి, అలా సన్నగా కట్ చేసుకోండి. కడాయి పెట్టుకోండి. కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకోండి. ఒక మూడు స్పూన్స్ మీరు తగినంత ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే తాలింపు గింజలు వేయాలండి, అందుకనేసి దాంట్లో అయితే తాలింపు గింజలు అయితే వేసుకోవాలండి. పచ్చెనగపాయలు చూసారా, ఒక స్పూన్ వేసాను నేను. అలాగే జీలకర్ర వచ్చేళ్ళకి ఒక స్పూన్ వేసేసుకోండి. జీలకర్ర ఒక స్పూన్ వేసేసుకోండి. మంచిగా ఒక లైట్గా వేయించండి. లైట్గా ఒక ఎల్లో రంగు కలర్ పోయేసి ఒక ఎర్ర కలర్ వచ్చేదాకా లైట్గా వేయించాలండి పచ్చెనగపాయలు. వేయించిన తర్వాత ఎండుమిర్చి ఉంటాయి కదండి, ఒక మూడు ఎండుమిర్చి తీసుకోండి. మూడు ఎండుమిర్చి బాగా మజ్జిగ చుంచేసుకోండి. మజ్జిగ చుంచేసుకొని వేసేసుకోండి. అవి కూడా అవి కూడా బాగా వేయించండి. ఒక ఎల్లో కలర్ టైప్లో ఇవి వస్తాయండి. బాగా మాడిన టైప్లోకి కలర్ వచ్చేదాకా వెయిట్ చేయండి.
తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలండి. ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకోండి. మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ తీసుకోండి. గెంటి చూసారా నేను ఎలా అనేది స్పూన్ అలానే స్పూన్ తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ సరిపోతుందండి. ఒక టేబుల్ స్పూన్ కారం తీసుకోండి. తగినంత కారం వేసుకోండి. మీరు దానికి ఎంత పడిపోతుందో అంత కారం మీరు వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి మీరు కూడా. అలాగే కొంచెం పసుపు తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు సరిపోతుంది. తగిన కొద్దిగా పసుపు వేసుకోండి. మీరు వేసుకున్న పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు, కొద్దిగా పసుపు మీరు వేసుకుంటే బాగుంటుందని అంతే. ఆయిల్ చూసుకోండి. అలా కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. మళ్ళీ ఆయిల్ దానికి కొద్దిగా కావాలనుకుంటే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకోండి. చూసారు, నేను ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాను. మీరు కూడా తగినంత ఆయిల్ కొద్దిగా వేసేసుకొని లైట్ కలబెట్టేసుకోండి. మంచిగా వేపండి. కొద్దిగా బాగా వేగేంత వరకు వెయిట్ చేయండి. అంటే మీరు నెల కట్ చేసుకుని చూసారండి, ముక్కలు కూడా చూసారా, అలాగే మీరు కూడా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద బుడ్డ బుడ్డ ముక్కలు కట్ చేయకూడదు, మరి పెద్ద పెద్దవి కట్ చేసుకోకూడదు. మనకి ఎలా పకోడీకి ఎలా మనం కట్ చేస్తాం అలాగే కట్ చేసుకోవాలి, ఓకేనా. బాగా వేయించండి. బాగా వేగేంత వరకు వెయిట్ చేయండి. ఒక పది నిమిషం సిమ్లో పెట్టుకోండి. మరి మంట అయితే ఎక్కువ పెట్టుకోవద్దు, మళ్ళీ మాడిపోతాయండి. సిమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోండి. సిమ్లో పెట్టుకోవాలి. చూసారా ఎలా వేస్తున్నాను అంటే మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఫాలో అవ్వడానికి ప్రతి ఒక్కరు ట్రై చేయండి. మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి అయితే thank you so much అండి. మీరు నాకు ఇలాగ మీరు సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి వీడియోస్కి అయితే చేస్తారని అనుకుంటున్నాను. చూసారా నేను బాగా కలబెట్టుకున్న తర్వాత ఎలా వచ్చినాయో. అయితే ఇది కానీ అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుందండి. ఒక అన్నంలో కానీ చపాతీలో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదండి. నేను మళ్ళీ మీ కోసం మంచి వీడియో తీసుకొని వస్తాను. Bye bye, thank you so much.